హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు తర్వాత రేపటి నుండి దేశవ్యాప్తంగా కూడా వీటి ధరలన్నీ ఒక్కసారిగా తగ్గింపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ మధ్య కాలంలోనే వంట నూనెలపై అయితే కనుక క్యాం కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ అయితే తగ్గించింది. అంటే దిగుమతి సుంకం అవి కూడా తగ్గించడం జరిగింది. పామాయిల్, సోయా, పొద్దుతిరుగుడు పువ్వు ఇలాంటి నూనె ఏవైతే వంట నూనెలు ఉంటాయో దాని మీద దిగుమతి సుంకం అంటే మన బయట నుంచి తెచ్చుకునే దిగుమతి అట తెచ్చుకునే సరుకుపై అయితే కనుక ట్యాక్స్ అంతా తగ్గించడం జరిగింది. తగ్గింపు నిర్ణయం ఎఫ్ఎంజీసీ కంపెనీలు ఇప్పుడు జోష్ నింపనుంది. ఈ నిర్ణయం వల్ల ఆయా కంపెనీల మార్జిన్లు మెరుగుపడడంతో పాటు ముడి పదార్థాలు వ్యయాలు స్థిరంగా కొనసాగగలవని విశ్లేషకులు పేర్కొన్నారు. సో వాళ్ళు ఎవరికో తగ్గితే మనకెందుకు రేట్లు తగ్గుతాయని మీరు డౌట్ రావచ్చు. ఇక్కడ గమనించినట్లయితే వంట నూనెపై దిగుమతి సుంకాన్ని పది శాతం అయితే తగ్గించింది. దీనివల్ల ఎందుకు ప్రయోజనం అంటే ముఖ్యంగా ఈ పామాయిల్ వాటి సబ్బులు అలాగే ఇతర ఆహార ఉత్పత్తుల తయారీలో కీలక ముడి వనరుగా ఈ కంపెనీలన్నీ వినియోగిస్తుంటాయి. ఆహార కంపెనీలు ముడి పదార్థాల వ్యయాల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వాటా పామాయిలే వాడుతూ ఉంటారు. ఈవెన్ కొంచెం చాలా ఫుడ్ వాటిలో కూడా వాడుతుంటారు కాబట్టి ముఖ్యంగా సబ్బు తయారీ కంపెనీలు వాడే ఫ్యాటీ యాసిడ్ అలాగే డిస్టిలేటెడ్ ఈ రేట్లన్నీ కూడా తగ్గుతాయి. అదే సమయంలో వినియోగదారులు సైతం పామాయిల్ వంట నూనెగా ఉపయోగిస్తారు, ఆ రేట్లు తగ్గుతాయి. మీకు ఈ వంట నూనె ఈ పామాయిల్ వాడి చేసే ఫుడ్ ఐటమ్స్ కానీ సబ్బులు కానీ ఇంకేమైనా కూడా అవి రేట్లు తగ్గుతాయి. ఆహార వ్యాపారంలో ఉన్న Bikaji foods, Britannia, Nestle, I T C, F M G C కంపెనీలకు ప్రయోజనం. అలాగే పిఎఫ్ఏడి ధరలు తగ్గడం వల్ల సబ్బులు తయారీ చేసే హెచ్యుఎల్, గోద్రేజ్ కన్జ్యూమర్లకు కూడా ఊరట తగ్గినట్టే. నిజాన్ని చూస్తే గతంలో పామాయిల్ ధరలు పెరగడంతో ఈ ఎఫ్ఎం ఎఫ్ఎంజీసీజీ కంపెనీలన్నీ కూడా మార్చి త్రైమాసికంలో తమ ఉత్పత్తుల ధరలన్నీ కూడా పెంచాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు వ్యయ భారాన్ని మొత్తం వినియోగదారులకు బదిలీ చేయలేదు. ఇప్పుడు ట్యాక్స్ ధరలు తగ్గడం వల్ల అయితే ట్యాక్స్ తగ్గించడం వల్ల అయితే ధరల పెంపు ఉండదు.